స్వాగతం జైత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గీతాభవన్లో అష్టాదశ పురాణాలపై తనదైన శైలిలో విశ్లేషణాత్మకంగా విడమర్చి చెబుతున్న ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ గారికి లక్ష్మీ గణేశ మందిర ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానం చేశారని సామాజిక కార్యకర్త తౌట్రామచంద్రం తెలిపారు ఎనిమిది గంటల పాటు మంత్రముగ్ధులై పురాణాలను వినడం కనిపిస్తుంది మాతలు భక్తులచే భవన్ హాల్ కిక్కిరిసిపోయింది ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంపరజని నార్ల రజని పాతరాధ మరియు సామాజిక కార్యకర్త గౌడ్ రామచంద్రం తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఎప్పుడు కానీ తిరుమలకు వేరు ఖర్చు పెట్టుకుని వెళ్తాం కూర్చుంటాం ఎప్పుడు వాళ్ళ తలుపు తీస్తాడని చూసి బాగు పెట్టుకుంటూ పెడతాం కదా ఆ స్వామి వారిని చూసి పరవశించిపోతాం మనములో కూడా ఉన్నాడు కదా అవగాష్ కదా ఇక్కడ మరి ఇక్కడికి ఎందుకు వెళ్ళడం లేదు అక్కడికి ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ నిత్యము ఏ ఏ ఉత్సవం జరగాలో అవి జరుగుతున్నాయి ఎందుకు పండితులు ఎందుకు పారాయణం చేస్తున్నారు శాస్త్రవేత్తలు శాస్త్రాన్నారు స్వామివారికి ఏ ఏ సమయానికి ఏ పూజ చేయాలో ఏ పూజ చేయాలో ఇవన్నీ కూడా వాళ్ళు సమయాన్ని అనుసరించి తప్పగా ఆ కమిటీ వారు మొత్తం అంతా చేరుతున్నాం ఆ చేయటం చేత ఎవరు అడ్వర్టైజ్మెంట్ చేయగలరా మనంతటా మనం తిరుగు పెడుతున్నాము కష్టపడి మరియు పెడుతున్నాం రిజర్వేషన్ చేయొచ్చు అలాగా ప్రతి దేవాలయానికి కనుక జరిగితే చూశాడే మొదటి చదివా ఏమేమి ఎవరెవరు చేస్తున్నారు ఆ కమిటీ వారు వాళ్ళ యొక్క కర్తవ్యాల్లో అన్ని కూడా మొత్తం అందులో ఉన్నాయి చాలా దివ్యంగా ఒక విధమైనటువంటి పాఠశాలలో తరగతి కలిగి ఉంటే అందులో ఫస్ట్ పీరియడ్ ఏమిటి సెకండ్ పీరియడ్ ఏమిటి థర్డ్ పీరియడ్ ఏమిటి అని ఎట్లా సమయం సాగని టైం టేబుల్ ఉంటుందో అట్లా భక్తులకు కూడా టైం టేబుల్ ఏర్పాటు చేసి సిస్టమేటిక్ ఓ పద్ధతిని అనుసరిస్తున్నటువంటి జీవితాలలో ఉన్న వైశ్య ప్రముఖులు భక్తులు అందరికీ చాలా చక్కగా మంచిగా నిర్వహించుతారు చాలా ఒక డిసిప్లిన్ క్రమశిక్షణ పద్ధతి ప్రకారం చేస్తారు పట్టినా అందరూ పాడాలనే దాంట్లో సమర్థం పాడినప్పుడు మనం అందరం చెప్పామని అని మనం చేయడం కాదు అంతే తప్ప నా చేత చెప్పిందలేదు నా చేత చెప్పించలేదు అనేటువంటిదండి అనంతరం మనం వాడిని ఎక్కువగా చెబుతుంటే మనం అంతం అనేటువంటిది చాలా అదృష్టం అందుకే నేనేం మాట్లాడ మనం నేను చెబుతుంది నేను చెబుతూ కూర్చున్నా కారణం ఏమంటే ఇంకొకరిని చెబుతుంటే మనం అంతం అనేది చాలా సౌలభ్యం లేదు మనం చెబుతూ ఉంటే కరెక్ట్ గా చెబుతున్నావా లేదా అనే బాధ ఉంటుంది ప్రక్క చెబుతూ ఉంటే మనం అనుకున్నాం అనుకోండి కేవలం భగవంతుని మీదే ఉంటుంది మన అందువల్ల ఎవరు చెబుతుంటే మనం అంటనే శ్రేయస్కరం ఎవరు మా జగ చెప్పించలేదు అనే బాధ లేదు వారు చెప్పారు అక్కడ అనుకోమాటని అలా ఎవరు బాధ పడవద్దు ఒకవేళ లోపల ఉన్న ఒక తండ్రిగా నేను మీకు ఉపదేశం ఎంత కారణం నేను ఇందాక నుంచి పొద్దున్న చుట్టూ కూడా ఆలోచిస్తున్నాను కారణం ఎవరైనా అంటే నమ్మి వేణుగోపాల స్వామి వారికి ఆయన యొక్క సంకల్పం కానీ ఆయన దృష్టి కానీ ఆయన పాదము కానీ ఈ మూడు చాలా గొప్ప ఆయన ఎక్కడ పాఠం పెడితే అక్కడ దేవాలయం కానీ ఆ స్థితి కానీ బాగా అభివృద్ధిలోకి వస్తుంది ఆయన అంత తపస్యాలు ఏజన్మలో ఆయన ఉండడం అనేది మీ అన్నీ ఆ అటువంటి మహానుభావుడు నేను వారితో పరిచయం లేనప్పుడు నేను ఏం విన్నానంటే చిన్న జీవన్స్ స్వామి తర్వాత మళ్ళీ ఆయనే అటువంటి స్థాయి ఉన్నవాడు అని విన్నానే ఎప్పుడో మొదట్లో నేను మంచిగా వచ్చిన కొత్తలో అనవసర కార్య కార్యాలయం అండి ఉకియోటన్ అకడి జెర్టొ వచ్చే 32 సంవత్సరాల మార్చర్యాల ముఖ్యనే చేశారు దిగి కాలే విదో శాస్త్రి చెప్పాడు తరువాత నేను వారికి కలుసుకోవడానికి అవకాశం వచ్చింది అవసరము కొండి అవసరము మాట్లాడా ఆ తరువాత నాలుగేళ్ళ పాటు నా ఉపన్యాసాలు కొనసాగివచ్చు సబ్తాహారాలు 18వెం బార్ తో అని ఆయన మంచి రక్తవాసి ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో ఇద్దరే ఇద్దరు ఉన్నారు ఒకరు దుర్గీ మనోహరాని వెల్లంపల్లి అవతలపురం అని ఉన్నది ఆ అచిరాపురంలో వెదపాటుగా అరవైన వాళ్ళందరికీ ఉచితంగా అన్నం పెట్టి ఎక్కడెక్కడో ఇంకోటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ అడిగితే ఆ దేవాలయం చాలా ఉచిత

Namo uh, Amitabha yes. अहं <m> मम हां राम श्री सद्गुरु बास्कर शर्मा गण अंदर को 10 को जय गणेश प्रभु तो भी बात देव नमः नमः बालाजी